నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో రైతుల కోసం ప్రత్యేకించి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మర్చిపోకుండా ఈ రోజు నుంచి తెలంగాణలో రైతులకు ఐడి కార్డ్స్ కోసం రిజిస్ట్రేషన్ జరుగుతుంది. 11 అంకెలతో ప్రత్యేక నెంబర్ని కేటాయిస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెళ్ళి మీ ఐడి కార్డ్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఈ ఐడి కార్డుకు కావాల్సింది ఆధారు, పట్టాదారు పాస్ పుస్తకం. ఈ మీరు ఆధారు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్తే మీ ఫోన్ నెంబర్తో కలిసి లింక్ చేసి మీకు ఒక రైతు ఐడి కార్డ్ అనేది ఇస్తారు. దీంట్లో ఏమేమి ఉంటాయంటే భూమి రకం ఏంటి, పంటలు ఏం సాగు చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లకు కీలకం కానున్న ఫార్మా ఐడి. సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మర్స్కి సంబంధించి అనేక స్కీములు ఉంటాయండి. ఆ స్కీములన్నీ రావాలంటే ఉదాహరణకు కిసాన్ సమ్మాన్ నిధి కానీ, సాయిల్ హెల్త్ కార్డు కానీ, ఫసల్ బీమా కానీ, ఇలాంటివన్నీ కావాలి రావాలి ప్రతి రైతుకు అంటే మాత్రం తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు ఈ రైతు ఐడి కార్డ్ అనేది చాలా ముఖ్యమైనది. గత ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసినా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు ఐడి కార్డులను ఇవ్వడానికి సిద్ధమైంది. దానికోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఇవాళ నుంచి స్టార్ట్ అయింది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న మీ సేవాకు వెళ్ళి వీటికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్ట్ అమలుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రాజెక్ట్ కింద ప్రతి రైతుకు 11 నెంబర్ల యూనిక్ ఐడి కార్డుని ఇస్తారండి. వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేసుకుంటుంది. ఇప్పటికే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్స్ ఆఫీసర్స్కు దీనికి సంబంధించి శిక్షణ కూడా ఇచ్చింది ప్రభుత్వం. ఈ రోజు నుంచి అంటే మే 5వ తారీఖు నుంచి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఈ పథకం అమలు జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా ఒక డిజిటల్ విప్లవం తీసుకురావడానికి వ్యవసాయ రంగంలో ప్రయత్నం చేస్తున్నారు. అది రైతు ఐడి కార్డులతోనే ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రతి రైతు కూడా తమ ఐడి కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేసుకోండి. అసలు ఏంటి ఫార్మా ఐడి అని అంటే, ఫార్మా ఐడి అనేది రైతులకు అందించే డిజిటల్ గుర్తింపు కార్డు. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. 11 అంకెల ఐడితో రైతు పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పట్టాదారు పాస్ పుస్తకం, భూమి, దాని రకం అంటే ఎర్ర నేల, నల్ల నేల, ఎలాంటి నేల, సర్వే నెంబర్ ఏంటి, సాగు చేసే పంట ఏంటి, ఇలాంటి సమాచారం మొత్తం డిజిటల్ ఉంటుంది. బై ఫ్యూచర్ భూముల విషయంలో తగువులు రాకుండా, వివాదాలు రాకుండా, మీ భూమి అన్యాక్రాంతం కాకుండా ఉండడానికి కూడా ఈ రైతు ఐడి కార్డ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఐడి ద్వారా రైతు సాగు వివరాల చిట్టా అంతా ఒకే క్లిక్తో తెలుసుకోవచ్చు. మీ పేరు కొట్టగానే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, దాంట్లో ఏం పంట పండిస్తున్నారు, మీకు ఏ పథకాలు వస్తున్నాయి, ఏ పథకాలు రావట్లేదు, ఏ పథకాల కోసం మీరు అప్లై చేసుకోవచ్చు, ఇలాంటి అనేక విషయాలు వస్తాయి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో వచ్చిన పథకం అండి. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు కేంద్రం అమలు చేస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి కానీ, సాయిల్ హెల్త్ కార్డు కానీ, ఫసల్ బీమా కానీ ఇలాంటివన్నీ రావాలి అంటే ఈ ఐడి కార్డ్ అనేది తప్పనిసరి. ఇది లేకపోతే అవి రావు. అంతేకాదు, ఇకపై రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటివి రావాలన్నా కూడా ఈ ఫార్మా ఐడి అనేది చాలా అవసరం. అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతులకు ఎలాంటి పథకాలు అందించాలన్నా ఈ రైతు ఐడి అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీ మీ గ్రామాల్లో, మీ మీ మండలాల్లో, మీ మీ పట్టణాల్లో, మీ మీ జిల్లాల్లో ఉన్న మీ సేవా సెంటర్స్ దగ్గరికి ఆధార్ కార్డు, పాస్ పుస్తకం తీసుకొని వెళ్ళండి. మీ ఫోన్ నెంబర్తో లింక్ చేసి 11 అంకెల డిజిటల్ నెంబర్ని ఇస్తారు. దాంతో మీకు రైతు ఐడి వచ్చినట్టే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ఉపయోగించుకొని రైతు రాజు కావాలి అనేది మా అందరి కోరిక. దానికోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంగా రైతు ఐడి కార్డులను తీసుకొచ్చాయి. కాబట్టి డిజిటలైజేషన్ అనే కొత్త యుగంలోకి అడుగుపెట్టడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఆ దిశగా రైతులంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇన్ఫర్మేషన్ అందించాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోస్ వైరల్ కావాలి అనుకుంటే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేస్తున్న సహాయమే ఆర్ వాయిస్ని నడిపిస్తుందండి. మీరే మా ఛానల్కి ఏమంటారు పెద్ద దేవుళ్ళు. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టుకొని మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి సంప్రదించండి. ఇంకొక విషయం, కొంతమంది ఫోన్ చేసి నువ్వు ఆ వీడియో చేయలేదు, ఈ వీడియో చేయలేదు, ఒక మతానికి సంబంధించి చేస్తున్నావు అని మాట్లాడుతున్నారు. ఇది నా ఛానల్, నా ఇష్టం అండి. నాకు నచ్చినే చేసుకుంటా. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. అంతేగాని మీకు పని పాట లేదు కదా అని మా పని మాత్రం చెడగొట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.